హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. రీసెంట్గా మా వదిన అమ్మ చేత అయితే పంపించింది. అసలు ఇదేంటి, ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా నాకు అర్థం కాలేదన్నమాట. రోడ్స్ అయినా వీటిని అమ్మేటప్పుడు చూశాను. ఇందులో సాంబ్రాణి పెట్టుకొని ఇల్లంతా కూడాను సాంబ్రాణి పొగ వేసుకోవడానికి యూజ్ చేస్తారని తెలిసిందనమాట. మ్యారేజ్కి బిఫోర్ అయితే మనం ఏ పని చేయించుకోవాలి అని అన్నా కూడాను అమ్మ అని ఒక్కసారి పిలిస్తే అమ్మ వచ్చేస్తుంది. కానీ పెళ్ళైన తర్వాత అన్ని పనులు మనమే చేసుకోవాలి కదా. తలస్నానం చేసిన తర్వాత నేను తలకి సాంబ్రాణి ఇలా అయితే వేసుకుంటున్నాను. బట్ ఇదైతే నాకు చాలా హెల్ప్ అయింది. ఎవరైనా సరే తలస్నానం చేసిన తర్వాత సాంబ్రాణి వాళ్ళకి వాళ్ళు ఎవరి హెల్ప్ లేకుండా వేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ వస్తువు ఎక్కడైనా కనిపిస్తే మీరు తీసుకోండి. ఈ వీడియో మీకు కొంచెమన్నా హెల్ప్ అయింది అని అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. జనరల్గా జాబ్ హోల్డర్స్కి మార్నింగ్ టైంలో ప్రతి సెకండ్ కూడా చాలా వాల్యుబులే. టైం మేనేజ్మెంట్ కోసం నేను ఫాలో అయ్యే టిప్స్లో ఇది కూడా ఒకటి. ఎప్పుడైతే బట్టలకి గంజి పెట్టాలి, ఐరన్ చేయాలి అని అనుకుంటానో ఆ ముందు రోజే నేను ఇలా స్టార్చ్ ప్రిపేర్ చేసేసుకుంటాను. చాలామంది గంజి పిండితో తయారు చేస్తారు కదా, కానీ నేను కార్న్ఫ్లోర్తో తయారు చేస్తాను. ఇలా వాటర్ అనేది థిక్గా అయింది, మరిగింది అని అనుకున్న తర్వాత ఇంకా స్విచ్ ఆఫ్ చేసేసి ఇంకా నేనైతే రెస్ట్ తీసుకుంటాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి మనకి చక్కగా చల్లారిపోయి ఉంటుంది. సో అప్పుడు త్వర త్వరగా బట్టలన్నిటికీ గంజి పెట్టేసేసి నేను రెడీ అయ్యి హ్యాపీగా నా వర్కింగ్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోతాను. ఇలా ఇంట్లో పనులన్నీ ఒక్కదాన్నే మేనేజ్ చేసుకుంటూ మార్నింగ్ నేను 6:45 కల్లా వర్కింగ్ ప్లేస్కి స్టార్ట్ అవుతాను. Hi friends, welcome back to Neti Tharam illalu. జనరల్గా ఏసీ కంఫర్టర్స్ అనేవి కొన్నప్పుడు చాలా స్టిఫ్గా ఉంటాయి కదా, కానీ వాటిని 3 to 4 times wash చేసిన తర్వాత అందులో ఉండే స్టిఫ్నెస్ అనేది పోయి మనకి వేలాడబడుతున్నట్లు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి అవి స్టిఫ్గా ఉండాలి అని అంటే డైరెక్ట్గా మనం వాటిని గంజిలో ముంచలేము, ఎందుకంటే చాలా బరువుగా ఉంటాయి కదా. నేను ఫాలో అయ్యే టిప్ని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఒక వాటర్ తీసుకొని అందులో గంజి పొడిని వేసి బాగా కాచి చల్లారిన తర్వాత ఇలా ఏదైనా ఒక బాటిల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటాను. తర్వాత నేను డైరెక్ట్గా ఇలా కంఫర్టర్ పైన స్ప్రే చేసేస్తానన్నమాట. తడిగా ఉన్నప్పుడైతే స్ప్రే చేయను, కొంచెం పొడి అయింది అని అనుకున్న తర్వాత మాత్రమే నేను స్ప్రే చేస్తాను. సో అప్పుడు మనకి స్టిఫ్నెస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో చూసేద్దాము. Hi friends, welcome back to Neti Tharam illalu. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా చాలామందిలో కూడాను కాల్షియం డెఫిషియన్సీ ప్రాబ్లం అనేది పెరిగిపోతూ ఉంది. వాటికి సంబంధించినవి ఆయుర్వేదంలో చాలా చిట్కాలు ఉన్నాయండి. కానీ మనందరికీ కూడా తెలిసింది ఒకటే, డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన ట్యాబ్లెట్ వేసుకోవడమే. సో ఆ కాల్షియం టాబ్లెట్స్కి బదులుగా మనకి తమలపాకులో వేసే చున్నం ఉంటుంది కదా, ఆ చున్నాన్ని గోధుమ గింజంతా తీసుకొని మజ్జిగలో వేసి ఒక 5 నిమిషాలు మూతపెట్టి ఒకసారి కలిపి నిత్యం గనక తాగినట్లయితే కాల్షియం డెఫిషియన్సీ అనేది మనం న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ఆయుర్వేదిక్ డాక్టర్స్ని కనుక్కొని ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. Hi friends, welcome back to Neti Tharam illalu. ఒకప్పుడు పరుపుల్ని ఎండలో పెట్టేవాళ్ళు, దానివల్ల నల్లులు అనేవి ఉండవని, అలాగే దురద అనేది రాదు, ఓడర్ అంటే స్మెల్ అనేది ఉండదు అని అలా ఎండలో పెడుతూ ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అందరూ కూడాను మెత్తటి పరుపులకి షిఫ్ట్ అయిపోయారు కదా. అండ్ అలాగే ఆర్థో మ్యాట్రసెస్ అని ఇప్పుడు చాలామంది ఎక్కువగా కొంటున్న మ్యాట్రసెస్ అనమాట. బట్ వాటిని మనం ఎండలో పెట్టలేము, ఎందుకంటే అంత ఈజీగా ఇవి ఫోల్డ్ అవ్వవు. సో దాని నుంచి మనకి స్మెల్ ఏమీ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. చాలా సింపుల్ టిప్ అండి. ముందుగా బెడ్ మీద టాల్కమ్ పౌడర్ని కానీ లేదంటే బేకింగ్ సోడాని కానీ చల్లి ఒక పావు గంట తర్వాత పెయింట్ బ్రష్తో క్లీన్ చేసుకోవడం, లేదు అంటే ఇలా వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసుకోవడం.